హాయ్ అండి, welcome to Sindhu tassels. ఇదైతే నేను మీకు చూపిస్తున్నాను కదా, ఆల్రెడీ నేను ఈ video పోస్ట్ చేశాను. అయితే ఇది మీకు video చేపి చేసి చూపిస్తా అన్నాను కదా నేను. అంటే పైన బీడ్స్ కాకోకుండా థ్రెడ్ అనేది ఎలా వేస్తాము అని. ఇది డబల్ లేయర్ అండి. నేను అలానే ప్లెయిన్ అయినా కొంతమంది వదిలేసుకోవచ్చు, బాగుంటుంది. అలా కాకుండా మనం పైన బీడ్స్ కాకోకుండా ఇలా థ్రెడ్ ఏదైనా యాడ్ చేయాలనుకుంటే, ఇప్పుడు నేనైతే ఆ థ్రెడ్కి నేను ఇప్పుడు ఆ నీడిల్కి threads తీసుకున్నాను చూడండి. అవి నేను ఒక ఫోర్ తీసుకున్నాను, అంటే ఫోర్ స్టాండ్స్ తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడైతే నేను ఏదైతే నాట్ ఉందో దానికి నేను కవర్ చేశాను. ఇప్పుడు దాంతో చేసి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, కరెక్ట్గా ఎగ్జాక్ట్ పాయింట్ ఎక్కడుందో, అంటే మిడిల్లో శారీకి కిందకి కాదండి. ఇప్పుడు ఏదైతే మనం పైన పార్ట్ ఒకటే ఉంటుందో దానికి నేను తీసుకున్నాను. మనకి బ్యాక్ సైడ్ ప్లెయిన్ ఉంటుందండి, ఈ థ్రెడ్ బ్యాక్ సైడ్ వెళ్ళదు, ఓన్లీ మనకి kuchu కింద వరకే వెళ్తుంది. మీరు గమనిస్తున్నారు కదా, అగో చూడండి, నేను శారీ కిందకి తీసుకుంటలేను. ఏదైతే kuchu మనం పైన ఇట్లా వేస్తామో జస్ట్ ఆ లేయర్ కిందికి నేను తీసుకుంటున్నాను. తీసుకొని నీట్గా అంటే మనకి చుట్టూ రౌండ్ అప్ వచ్చినట్లే కవర్ చేసినట్లే చూడాలి. ఎందుకంటే శారీకి మనం అటు కుచ్చి ఇటు కుచ్చి అటు కుచ్చితే ఏమవుతుందంటే శారీ అనేది డ్యామేజ్ అవుతుంది కదా. కొన్ని డెలికేట్ శారీస్ ఉంటాయి. ఈ శారీ ఆగుతుంది నార్మల్గానే, కానీ నేనైనా కూడా డిఫరెంట్గా ఉంటుంది మనకి, అంటే ఎక్కడి నుంచి వేసారు అని తెలియకుండా ఉండాలి డిఫరెంట్గా అన్నట్లు నేను ఇలా వేశాను. మనము ప్రతిదీ అంటే ఇది టైం ఎక్కువ తీసుకుంటుందండి. బీడ్స్ అయితే మనకు ఒక సెవెన్ లైన్స్ వేయంగానే కవర్ అయిపోతుంది kuchu మొత్తం. కానీ ఇది మనము threads లావుగా తీసుకుంటే మనకు ఒకటే దగ్గర పడిపోయి లావుగా కనిపిస్తాయి. అట్లా లావుగా పడుకోకుండా మనం సన్నగానే ఉండాలి, కానీ థ్రెడ్ మొత్తం మనకు కింద థ్రెడ్ ఏదైతే పర్పుల్ ఉందో అది మొత్తం కవర్ కావాలంటే మనం లైన్స్ అనేవి ఎక్కువ తీసుకోకూడదు. నేను ఏదైతే వేస్తున్నానో కాపర్ కలర్ ఆ థ్రెడ్ అనేది నేను ఫోర్ లైన్స్ తీసుకున్నాను. తీసుకొని వాటిల్లోనే నేను అడ్జస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మనకు శారీకి కనప అంటే ఆ థ్రెడ్ అనేది లావుగా కనిపించకుండా థిన్గా కనిపిస్తూ నీట్గా ఉండాలి లుక్ అనేదానికి నేను అదే పనిగా నేను వేసి చూపిస్తున్నాను చూడండి. ప్రతిదీ మనకు ఇలానే ఉంటుంది. అంటే ఫస్ట్ కూడా ఫస్ట్ నుంచి నేను చూపించాను కదా, ఇట్లనే వేసుకోవాలి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. మనకి kuchu అనేది ఎండింగ్ వరకు వచ్చే కొద్దీ నీట్గా వస్తుంది. మీరు ఇక్కడ గమనిస్తున్నారు కదా, నాకు ఇప్పుడు ఇంకా ఎండింగ్కి వచ్చేసింది. నేను మరి శా పైకి తీసుకోకుండా కరెక్ట్గా కింద వరకు తీసుకొని అంటే ఆ కుచ్చుకుని కన్ కవర్ చేస్తున్నాను, మొత్తం కనపరాకుండా పర్పుల్ అనేది కనిపించకుండా నేను కవర్ చేస్తున్నాను. ఇది వేయడానికి చాలా టైం పడుతుందండి. కుచ్చు అనేది చాలా టైం తీసేసుకుంటుంది మనకు. అందుకే దీనికి కొంచెం అమౌంట్ కూడా ఒకవేళ వేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వేసుకోవచ్చు. వేరే వాళ్ళకి వేసి ఇవ్వాలనుకుంటే అమౌంట్ అనేది మీరు చూసుకొని మీ కష్టాన్ని బట్టి తీసుకోండి, అంతే. నేను చెప్పేది ఏం లేదు, ఎందుకంటే నా రీజన్స్ నాకు అంటే నేను కస్టమర్ని బట్టి నేను తీసుకుంటాను. కొన్ని కొన్ని రీజన్స్ వల్ల అంటే రెగ్యులర్గా ఇచ్చే వాళ్ళు ఉంటారు, అప్పుడప్పుడు ఇచ్చే వాళ్ళు ఉంటారు, అలా బొటిక్ వాళ్ళు ఉంటారు. కాబట్టి నేను చూసి తీసుకుంటాను. కానీ ఏదైనా సరే మన కష్టానికి ఫలితం ఉండాలి. కానీ మరీ చీప్గా వందకి రెండు వందలకి రెండు వందల యాభైకి మాత్రం వేయకండి. చాలామంది నా దగ్గరికి వచ్చి అంటుంటారు, మాకు రెండు వందల యాభైకి వేస్తారు, రెండు వందలకే వేస్తారు, నూట యాభైకే వేస్తారు అనేసి. అలా మాత్రం ప్లీజ్ అలా తీసుకోవద్దు. నేను బ్యాక్ చూపించాను కదా, అసలు థ్రెడ్ అనేది మీకు కనిపించలేదు చూడండి. ఇలా వస్తుంది మీకు థ్రెడ్ నీట్గా వస్తుంది, మనకు వర్క్ అంతా కవర్ అయ్యి నీట్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఇంకోటి కూడా స్టార్ట్ చేసేసి వేస్తున్నాను. మీకు ఆఫ్టర్ అంతా అయిపోయిన తర్వాత కూడా చూడండి ఒకసారి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా, ఎంత నీట్గా వచ్చిందో చూడండి. వర్క్ అనేది మనకు చాలా నీట్గా వచ్చింది కదా. మనకి ప్రతి ఒక్క టస్సల్కి ఎక్కడ మీకు నీట్ గలీజ్గా అనిపించకుండా అటు ఇటు లేకోకుండా నీట్గా ఉంది కదా. మీకు ఈ video నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.